గత ప్రభుత్వంలో పాలకులు కేవలం హామీలకే పరిమితమయ్యారని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడం జరుగుతున్నదని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. గ్రేటర్ వరంగల్ అరవై ఒకటవ డివిజన్ హన్మకొండ వడ్డేపల్లి హండ్రెడ్ ఫీట్ రోడ్లో లోటస్ అపార్ట్మెంట్ ఎదురుగా కోటి యాభై లక్షల నిధులతో నిర్మించనున్న డ్రైన్ పనులకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో భాగంగా పర్యటించినప్పుడు ఇక్కడ డ్రైన్ లేక వరదల సమయంలో నానా అవస్థలు పడుతున్నామని తన దృష్టికి తీసుకువచ్చారని, ఎమ్మెల్యేగా ఎన్నిక కాగానే డ్రైన్ ఏర్పాటు చేస్తానని వాగ్దానం చేయటం జరిగిందని తెలిపారు. అందులో భాగంగా ఈ రోజు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చడం జరిగిందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే తప్పక చేస్తుందని ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షుడు Gajapaka Ramesh, Youth Congress national delegate Sagarikarao, యువజన కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గొట్టిముక్కల రమాకాంత్ రెడ్డి, మాజీ corporator A Nagaraju, block Congress అధ్యక్షులు బంక సంపత్ యాదవ్, డివిజన్ అధ్యక్షులు తాళ్లపల్లి సుధాకర్, అన్నంకోటి పున్నం, మల్లారెడ్డి, కట్ట రఘుపాల్ రెడ్డి, మండల సమ్మయ్య, మహమ్మద్ గౌస్ పాషా, అభినవ్, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.